Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. మా ఈ వన్ వీక్ ట్రిప్లో మేము మంచి మంచి ప్లేసెస్ కవర్ చేసాము. ట్రిప్లో లాస్ట్ ప్లేస్ వచ్చేసి తిరుమల. సో తిరుచి నుండి నైట్ లెవెన్కి తిరుమలకి స్టార్ట్ అయ్యాం. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో ఆ ప్లేసెస్కి సంబంధించి వీడియోస్ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ఛానల్కి వెళ్ళి ఆ వీడియోస్ చూడండి, చాలా బాగుంటాయి. నాకు తెలిసిన చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. అలాగే ఈ వీడియోని కూడా లాస్ట్ వరకు చూసి please like, share and comment, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకున్న తర్వాత ఎక్కడ రిపోర్ట్ చేయాలి, ఆఫ్లైన్లో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, మా దర్శనం, ఆ మాడవీధులు, వెంగమాంబ అన్నప్రసాదం, మా షాపింగ్, ఇలా అన్నీ కవర్ చేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ నైన్ థర్టీ అయింది ట్రైన్ దిగేసరికి. మేము వర్కింగ్ డేస్లోనే వెళ్ళాం కాబట్టి అంత ఎక్కువ క్రౌడ్ ఏమీ లేదు. రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే బస్ స్టాండ్ ఉంది. కొండపైకి వెళ్ళే బస్సెస్ అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఏసీకి వన్ టెన్ రూపీస్, నాన్ ఏసీకి నైంటీ రూపీస్ టికెట్ అనమాట. మేమైతే ఎయిట్ హండ్రెడ్కి క్యాబ్ మాట్లాడుకున్నాం, ఎందుకంటే మేము సెవెన్ మెంబర్స్ ఉన్నాం. దట్టు మాది సెవెన్ డేస్ ట్రిప్ కదా, లగేజ్ కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఇంకా క్యాబ్ మాట్లాడుకుని స్టార్ట్ అయ్యాం. ఘాట్ రోడ్ స్టార్ట్ అవ్వడానికి ఫస్టే మనకి సెక్యూరిటీ చెకింగ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ ప్రతి పర్సన్ని, ప్రతి వెహికల్ని చెక్ చేసే పంపిస్తారు. సో లగేజ్తో సహా మళ్ళీ దిగాల్సి వచ్చింది. మన బ్యాగ్స్ అన్నిటినీ ఇక్కడ స్కాన్ చేస్తారు. ఈ చెకింగ్ పాయింట్ దగ్గర వ్యూ అన్నమాట, భలే ఉంది కదా. ఇక్కడ కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకునేసరికి మా క్యాబ్ కూడా చెకింగ్ కంప్లీట్ చేసుకుని వచ్చేసింది. ఇక అక్కడి నుంచి మన ఘాట్ రోడ్ జర్నీ స్టార్ట్ అవుతుంది. నిజంగా ఈ ఘాట్ రోడ్ జర్నీ ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ కదా. శేషాచలం అడవుల్లోంచి ఆ ఏడుకొండలు చూసుకుంటూ చేసే ఆ ప్రయాణం గురించి అసలు మాటల్లో చెప్పలేం. నాకు ఈ ఘాట్ రోడ్ జర్నీ అంటే చాలా ఇష్టం. ఎట్ the same time కొంచెం భయం కూడా ఉంటుంది అనుకోండి. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈ ఘాట్ రోడ్స్ కొండ మీదకి వెళ్ళడానికి ఒక రూటు, కిందికి రావడానికి ఒక రూట్ ఉంటాయి. వీటికి టైమింగ్స్ కూడా ఉంటాయంట. నాకు కూడా మొన్నే తెలిసింది. ఎర్లీ మార్నింగ్ త్రీ నుండి నైట్ లెవెన్ థర్టీ వరకు ఈ ఘాట్ రోడ్ ఓపెన్లోనే ఉంటుందంట. టూ వీలర్స్ని అయితే మార్నింగ్ సిక్స్ నుండి నైట్ ఎయిట్ వరకు మాత్రమే అలౌ చేస్తారంట.
ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చినా కూడా ఆ ఫీలింగ్ ఎప్పుడూ ఫ్రెష్గానే ఉంటుంది. ఏంటో మరి ఆ వెంకటేశ్వర స్వామి మళ్ళీ అవకాశం ఎప్పుడు ఇస్తాడా, మళ్ళీ ఎప్పుడెప్పుడు వద్దామా అని అనిపిస్తూ ఉంటుంది. కొండపైకి అయితే వచ్చేసాం. చెకింగ్ పాయింట్ నుండి కొండపైకి ఫిఫ్టీ మినిట్స్ పట్టింది. నైన్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది ఘాట్ రోడ్ డిస్టెన్స్ అయితే. మనం బస్లో వస్తే టూ డ్రాపింగ్ పాయింట్స్ ఉంటాయి. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఒక డ్రాపింగ్ పాయింట్ ఉంటుంది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి రామ్ బగీచా బస్ స్టాండ్ దగ్గర డ్రాప్ చేస్తారు. క్యాబ్ అయితే సిఆర్ఓ ఆఫీస్ వరకే ఉంటుంది. ఎవరైనా కొండ మీద స్టే చేయాలనుకునే వాళ్ళు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర రూమ్ తీసుకోవాలి. మేము ఆల్రెడీ ఆన్లైన్లో త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్స్ రూమ్ కూడా బుక్ చేసుకున్నాం. మొబైల్లోనే టీటీడీ దేవస్థానం యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులోనే టికెట్స్ బుక్ చేసామన్నమాట. అయితే మనం ఏ మంత్లో వెళ్ళాలనుకుంటున్నామో త్రీ మంత్స్ ముందు ఆ మంత్కి టికెట్స్ ఓపెన్ అవుతాయి. అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది. అలా దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్న తర్వాత అదే రోజు ఆఫ్టర్నూన్ త్రీకి రూమ్స్ బుకింగ్ ఓపెన్ అవుతుంది. హండ్రెడ్ రూపీస్ రూమ్ బుక్ చేసుకున్నాం. మేము దిగిన ప్లేస్లోనే చిన్న టిఫిన్ సెంటర్ ఉంటే కొంచెం టిఫిన్ చేసేసి ఆ పక్కనే మినీ కళ్యాణ కట్టు ఉంది. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్ళి మూడు కత్తెరలు ఇచ్చేసాం. కత్తెరలకైతే టోకెన్స్ ఏమీ తీసుకోని అవసరం లేదు. గుండె చేయించుకోవాలనుకుంటే మాత్రం టోకెన్స్ తీసుకోవాలి. ఈ కళ్యాణ కట్ట టైమింగ్స్ ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ ఫ్రీ టోకెన్స్ అయినా కూడా వీళ్ళు లోపల దక్షిణ ఎంతో కొంత ఇవ్వండి అని అడుగుతున్నారు. క్లీన్ చేసేవాళ్ళు కూడా టీ తాగుతాం, టిఫిన్ చేస్తామని డబ్బులు అడుగుతుంటే ఇంకేం చేస్తాం, ఓ వంద రూపాయలు ఇచ్చి కత్తెరలు అవి కంప్లీట్ చేసుకుని సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాం. సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళే దారిలో యాత్ర సదన్, ఫ్రీ లాకర్ కౌంటర్స్, అన్నప్రసాదం కౌంటర్స్ ఉన్నాయి. ఎక్కడికక్కడ బోర్డ్స్ అవి డిస్ప్లే చేస్తారు కాబట్టి కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. అక్కడే హెల్ప్ డెస్క్ కౌంటర్ కూడా ఉంది. మనకి ఏమన్నా డౌట్స్ ఉంటే అక్కడ క్లియర్ చేసుకోవచ్చు. ఆ అన్నప్రసాదం కౌంటర్ దగ్గర వేడివేడి సాంబార్ అన్నం పెడుతున్నారు. రూమ్స్ కోసం ఆధార్ కార్డ్, ఆధార్తో లింక్ అయి ఉన్న మొబైల్ తీసుకుని సిఆర్ఓ ఆఫీస్లో రూమ్స్ కోసం రిజిస్టర్ చేసుకోవాలి. ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ నుండి థౌజండ్ రూపీస్ వరకు రూమ్స్ ఉంటాయి. అప్పుడు మనకి చిన్న స్లిప్ ఇస్తారు. రిజిస్టర్ అయిన తర్వాత మన ఫోన్ నెంబర్కి ఎస్ఎంఎస్ వస్తుంది. త్రీ అవర్స్ త్రీ అవర్స్ పైనే కూడా పట్టొచ్చు ఆ ఎస్ఎంఎస్ రావడానికి. ఆ ఎస్ఎంఎస్లో మనకి రూమ్ అలాట్మెంట్ డీటెయిల్స్ వస్తాయి. అప్పుడు సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళి ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇది డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ బుక్ చేసుకునే వాళ్ళ కోసం ప్రాసెస్ అన్నమాట ఇది. మేము ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకున్నాం కాబట్టి ఆ బుకింగ్ కాపీలో క్యూఆర్ కోడ్ ఉంటుంది. సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఏఆర్పి కౌంటర్లో స్కానింగ్ మిషన్స్ ఉంటాయి. అక్కడ ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మొబైల్కి ఒక టెన్ మినిట్స్లో మెసేజ్ వచ్చింది. రామ్ బగీచాలో మాకు రూమ్ అయితే అలాట్ చేస్తారు. సిఆర్ఓ ఆఫీస్ నుండి రామ్ బగీచాకు వెళ్ళాలంటే శ్రీవారి ధర్మరథం ఫ్రీ బస్సెస్ ఉంటాయి. బట్ చాలా రష్ ఉంటుంది. క్యాబ్ అయితే పర్సన్ కి థర్టీ రూపీస్ తీసుకున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రిసెప్షన్ కౌంటర్ లో ఒరిజినల్ ఆధార్ మొబైల్కి వచ్చిన మెసేజ్ చూపిస్తే రూమ్ కీస్ ఇచ్చారు. మేము తీసుకున్నది హండ్రెడ్ రూపీస్ రూమ్ అనమాట. మళ్ళీ మనం రూమ్ చెక్అవుట్ చేసినప్పుడు ఆ హండ్రెడ్ రూపీస్ కూడా రిఫండ్ వచ్చేస్తుంది. నిజంగా రూమ్ అయితే చాలా చాలా బాగుంది. వాష్రూమ్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి. రూమ్ నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే మా దర్శనం నాలుగు గంటలకు అనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, అందరం రెడీ అవ్వాలి, లంచ్ చేయాలి, హడావిడిగా ఉండి ఇంకా తీయలేదు. తొందర తొందరగా రెడీ అయ్యి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. లోపల కూడా సెక్యూరిటీ చెకింగ్ పాయింట్ ఉంటుంది. స్పెషల్ దర్శనం టికెట్ స్కాన్ చేశారు అక్కడ.
ఒరిజినల్ ఆధార్ కార్డ్స్తో చెక్ చేసి అలో చేశారు. లైన్లో మనకి పాలు, సాంబార్ అన్నం లాంటివి ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇబ్బంది ఏమీ లేకుండా చాలా ప్రశాంతంగా మా దర్శనం అయితే అయ్యింది. నమ్మరు అసలు ఎప్పుడూ లేనిది ఈసారి ఆ వెంకటేశ్వర స్వామిని దగ్గర నుంచి ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా చూస్తూనే ఉండిపోయాం. ఏవేవో కోరికలతో ఆ స్వామి దర్శనానికి వెళ్తాము. తీరా వెళ్ళిన తర్వాత అవన్నీ మర్చిపోయి ఆ నిలువెత్తు రూపాన్ని చూసేసరికి కళ్ళల్లోంచి మనకి తెలియకుండానే నీళ్లు అలా వచ్చేస్తాయి. ఈసారి మా దర్శనం మాత్రం చాలా అద్భుతంగా జరిగింది. బయటకు వచ్చేసరికి నైట్ ఎయిట్ అయింది. ఫోర్ అవర్స్ పట్టిందనమాట దర్శనానికి. స్పెషల్ దర్శనానికి ఒక లడ్డు ఫ్రీ ఇస్తారు. మాకు కావాల్సిన లడ్డూలు తీసుకుని వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళిపోయాం. చాలాసార్లు తిరుపతికి వచ్చాం కానీ ఎప్పుడూ కూడా ఇక్కడ భోజనం చేయలేదు. బయట హోటల్స్లో తినేయడమే. ఇదే ఫస్ట్ టైం అనమాట. మధ్యాహ్నం కూడా లంచ్ ఇక్కడే చేసాము. ఫుడ్ చాలా చాలా బాగుంది. ఇది శేషాచల శిఖరాల్లో వెలిసిన పంచదివ్య క్షేత్రాల ఊహా చిత్రం. ఎంత బాగుందో చూడండి. శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం నుంచి తిరుమల వరకు ఉన్న క్షేత్రాల్లో వెలిసిన దేవతామూర్తుల పిక్చర్స్ని ఇక్కడ డిజైన్ చేశారు. లోపలికి వెళ్ళేసరికి అన్నీ రెడీగా పెట్టి ఉంచారు. క్షీరాన్నం, వడ, ఒక కర్రీ, ఒక పచ్చడి, సాంబార్, మజ్జిగ అన్నమాట. వేడివేడిగా వడ్డిస్తున్నారు. చాలా చాలా బాగుంది. అక్కడ వాలంటీర్స్ కూడా ఎంతో ఓపికగా సర్వ్ చేస్తున్నారు. చాలా తృప్తిగా భోంచేసాం. ఆ తర్వాత చాలాసేపు ఆ మాడ వీధుల్లోనే టైం స్పెండ్ చేసాం. ఎప్పుడు కూడా రావడం, దర్శనం చేసుకోవడం, వెళ్ళిపోవడమే ఇదే జరుగుతుంది. ఈసారి కూడా వన్ వీక్ ట్రిప్ కదా, ఈ జర్నీ వల్ల నిద్ర సరిగా లేక చాలా అలసిపోయాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అలసటే తెలియలేదు అసలు. అందుకే మా వాళ్ళందరూ రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంటే నేను మా చెల్లి మాత్రం ఆ మాడవీధులు తిరుగుతూ అఖండం దగ్గర చాలాసేపు కూర్చుండిపోయాం. మాడవీధులు చాలా పవిత్రమైనవి కదా. ఆ మాడవీధుల్లో స్వామివారి ఉత్సవాలు, ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. అందుకే చెప్పులతో మాడవీధుల్లో తిరగకూడదు. చెప్పులు పెట్టుకోవడానికి అక్కడ చాలా కౌంటర్స్ ఉన్నాయి. మేము రూమ్లోనే పెట్టేసుకున్నాం. తిరుమల ఆ పేరు వినగానే ప్రపంచంలోనే ఉన్న ఏ హిందూకైనా ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో ఎంతో కష్టపడి ఆ స్వామి దర్శనానికి ఇంత దూరం వస్తాం. అది కూడా ఆ ఏడు కొండల వాడి అనుమతి లేనిదే ఈ కొండ మీద కాలు కూడా పెట్టలేం. అందుకే ఈసారి మాడ వీధుల్లోనే తిరుగుతూ టైం స్పెండ్ చేసాం. ఆ తర్వాత అఖండం దగ్గరికి వెళ్ళాం. ఇక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయలు కొడతారు. మేము నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వచ్చి అప్పుడు దీపం వెలిగించాము. ఆ వెనకే బేడి ఆంజనేయ స్వామి ఉంటారు. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకుని లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు అక్కడే అలా కూర్చుని అప్పుడు రూమ్కి వెళ్ళాం.
జస్ట్ ఒక టూ అవర్స్ పడుకున్నా మేము. రెడీ అయ్యి మళ్ళీ వరాహస్వామి టెంపుల్కి వచ్చాం. యాక్చువల్గా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి ముందే మనం వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి, కానీ టైం సరిపోలేదు. అప్పటికే ఫోర్కి స్లాట్ అంటే ఫోర్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది మాకు. అందుకే నెక్స్ట్ డే మార్నింగ్ వెళ్ళాం. లైట్గా వర్షం పడుతుంది. మదురైలో కొన్న గొడుగులు మాకు ఇక్కడ యూజ్ అయ్యాయి. వరాహస్వామి భూ సమేతంగా మనకి ఇక్కడ దర్శనం ఇస్తారు. ఈ టెంపుల్లో ఎప్పుడు కూడా రష్ ఉంటుంది, కానీ తొందరగానే మూవ్ అయిపోతూ ఉంటుంది. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ లో మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఈ టెంపుల్ వెనకే కోనేరు కూడా ఉంటుంది. ఈ కోనేరుని మనం పుష్కర్ణి అని పిలుస్తాము. చాలా మంది పుష్కర్ణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శనం చేసుకుంటారు. వరాహస్వామిని దర్శనం చేసుకుని అఖండం దగ్గర దీపం వెలిగించి టిఫిన్ కోసం మళ్ళీ వెంగమాంబ అన్నప్రసాదం దగ్గరికి వెళ్ళాం. టిఫిన్లో ఉప్మా పెట్టారు. మామూలుగా నాకు ఉప్మా అంటే అస్సలు నచ్చదు, కానీ ఇక్కడ ఉప్మా మాత్రం చాలా అంటే చాలా బాగుంది.
మళ్ళీ మేము నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి వచ్చాము. వెంగమాంబ అన్నప్రసాద కేంద్రానికే వచ్చామన్నమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుందని అంటున్నారు, ఎప్పుడూ తినలేదు.
మార్నింగ్ ఎయిట్ థర్టీ నుండే టిఫిన్స్ పెట్టడం స్టార్ట్ చేస్తారు, టెన్ థర్టీ వరకు ఉంటుంది. ఇంకా టిఫిన్ చేసేసి షాపింగ్కి బయలుదేరిపోయాం.
యాభై రూపాయలు. మీరు ఎట్లా కావాలి అలా తిప్పుకోవచ్చు. రౌండ్ కావాలి రౌండ్ తిప్పుకోవచ్చు, క్లాసిక్ కావాలి క్లాసిక్.
రేట్లు ఇక్కడ చాలా ఎక్కువ చెప్పేస్తున్నారు. ఐటమ్ ఏదైనా కూడా రేట్లు మాత్రం ఎక్కువగానే ఉన్నాయి. మేము తిరుపతి వచ్చినప్పుడు ఏం కొన్నా కొనకపోయినా బ్యాంగిల్స్ మాత్రం కంపల్సరీ కొంటూ ఉంటాం. ఎందుకో మరి చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది.
బ్లూ తీసుకుందాం, వేరేది షర్ట్ తీసుకుందాం. ఏ కలర్ తీసుకుందాం? రెడ్డా బ్లూవా?
రెడ్. ఇటుకు షీట్ తిరుగు. ఫోర్ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ అంట ఇందులో ఏవైనా సరే. అక్కడ పైనేమో టూ బ్యాంగిల్స్ వన్ ఫిఫ్టీ.
ఇక్కడ చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి చూడండి. వంద రూపాయలకి త్రీ సెట్స్ ఇయర్ రింగ్స్ అనమాట. మనకి నచ్చిన ఏ ఇయర్ రింగ్స్ అయినా తీసుకోవచ్చు. కొంచెం వెతికితే మంచి మోడల్సే ఉన్నాయి, పర్వాలేదు.
ఆయన వేస్తున్నారేంటి?
రేటింగ్ కాదు, అది ఎక్కిస్తున్నాడు అనమాట. ఇరవై.
కట్టుకోవాలా? నువ్వు కట్టుకుంటావా? త్రీ ఫిఫ్టీయా?
బాగుంది కానీ చాలా రేట్ చెప్పేస్తున్నారు.
రేట్ ఎక్కువ ఉంది. చందనం చెక్క
మా ఇంట్లో నా దగ్గర నేను ఆడుకునేదాన్ని వీటితోటి. నా దగ్గర ఉండి రెండు బొమ్మలు ఉండి ఇలాగే వీటిలో మేము బొమ్మల పెళ్ళిళ్ళు చేసి బొమ్మల పెళ్ళి చిన్నప్పుడు మేము బొమ్మల పెళ్ళి లాగా ఆడుకున్నాం. ఇప్పుడు ఎక్కడ కనపడుతుంది, ఎక్కడ కనపడట్లేదు.
ఏంటమ్ముడు, ఇప్పుడే వస్తాను.
అలా లంచ్ టైం వరకు షాపింగ్ చేసి మళ్ళీ లంచ్ టైంకి వెంగమాంబకి వెళ్ళాం. లంచ్ టైంలో కొంచెం జనం ఉన్నారు కానీ పర్లేదు, తొందరగానే లోపలికి వెళ్ళిపోయాం. ఇక్కడ భోజనంలో పెట్టిన వడ నాకు చాలా బాగా నచ్చింది. చిన్నప్పటి నుండి మాకు కుదిరినప్పుడల్లా తిరుపతి వస్తూ ఉంటాం కానీ ఎప్పుడూ కూడా ఇంత బాగా జరగలేదు. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం నిజంగా చాలా అద్భుతంగా జరిగింది. తర్వాత ఆ మాడవీధిలో ప్రశాంతంగా మాకు కావాల్సినంతసేపు కూర్చోవడం, మూడు పూటలా కడుపు నిండా ఆ వెంకటేశ్వర స్వామి అన్నప్రసాదం తినడం చాలా హ్యాపీగా అనిపించింది. యాక్చువల్గా దర్శనం అయిన నెక్స్ట్ డేనే తిరుపతి చుట్టుపక్కల చూడాల్సిన ప్లేసెస్ ఉంటాయి కదా, పాప వినాశనం అవి చూడటానికి వెళ్ళిపోవచ్చు. కానీ ఈసారి త్రీ డేస్ ప్లాన్ చేసుకుని ప్రశాంతంగా అవన్నీ కవర్ చేద్దామని చెప్పి ఇంకెక్కడికి వెళ్ళలేదు. మాది ఈవినింగ్ సిక్స్కి ట్రైన్ అన్నమాట. లంచ్ చేసేసి ఫోర్కి ఇంకా బయలుదేరిపోయాం. మళ్ళీ ఆ ఏడుకొండలవాడి దర్శనం ఎప్పుడో తొందరలో మళ్ళీ ఆ దర్శన భాగ్యం మాకు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.